కల్కి చిత్ర దర్శకుడు నాగ్ అశ్విన్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సందడి చేశారు. పట్టణంలోని ఎస్వీఎస్ మెడికల్ కళాశాలకు చేరుకున్న ఆయనకు పలువురు ప్రముఖులు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏవీడీ థియేటర్లోని కల్కి మూవీ సక్సెస్ మీట్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులకు ఆయన అభినందనలు తెలిపారు. దర్శకుడు రాక సందర్భంగా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అంతకుముందు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాయ్స్ జూనియర్ కళాశాల మైదానంలో కల్కి చిత్రంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బుజ్జి కారు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఇక కల్కి చిత్ర విషయానికి వస్తే పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయినటువంటి చిత్రం దాదాపు వెయ్యి కోట్లకు పైగా వసూలు సాధించి దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టించిన సంగతి తెలిసిందే. కల్కి చిత్ర దర్శకుడు నాగ్ అశ్విన్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సందడి చేశారు. పట్టణంలోని ఎస్వీఎస్ మెడికల్ కళాశాలకు చేరుకున్న ఆయనకు పలువురు ప్రముఖులు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏవీడీ థియేటర్లోని కల్కి మూవీ సక్సెస్ మీట్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులకు ఆయన అభినందనలు తెలిపారు. దర్శకుడు రాక సందర్భంగా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అంతకుముందు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాయ్స్ జూనియర్ కళాశాల మైదానంలో కల్కి చిత్రంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బుజ్జి కారు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఇక కల్కి చిత్ర విషయానికి వస్తే పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయినటువంటి చిత్రం దాదాపు వెయ్యి కోట్లకు పైగా వసూలు సాధించి దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టించిన సంగతి తెలిసిందే. కల్కి చిత్ర దర్శకుడు నాగ్ అశ్విన్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సందడి చేశారు. పట్టణంలోని ఎస్వీఎస్ మెడికల్ కళాశాలకు చేరుకున్న ఆయనకు పలువురు ప్రముఖులు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏవీడీ థియేటర్లోని కల్కి మూవీ సక్సెస్ మీట్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులకు ఆయన అభినందనలు తెలిపారు. దర్శకుడు రాక సందర్భంగా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అంతకుముందు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాయ్స్ జూనియర్ కళాశాల మైదానంలో కల్కి చిత్రంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బుజ్జి కారు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఇక కల్కి చిత్ర విషయానికి వస్తే పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయినటువంటి చిత్రం దాదాపు వెయ్యి కోట్లకు పైగా వసూలు సాధించి దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టించిన సంగతి తెలిసిందే. కల్కి చిత్ర దర్శకుడు నాగ్ అశ్విన్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సందడి చేశారు.
చూసినావు కదా.
పట్టణంలోని ఎస్వీఎస్ మెడికల్ కళాశాలకు చేరుకున్న ఆయనకు పలువురు ప్రముఖులు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏవీడీ థియేటర్లోని కల్కి మూవీ సక్సెస్ మీట్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులకు ఆయన అభినందనలు తెలిపారు. దర్శకుడు రాక సందర్భంగా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అంతకుముందు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాయ్స్ జూనియర్ కళాశాల మైదానంలో కల్కి చిత్రంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి బుజ్జి కారు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంది. ఇక కల్కి చిత్ర విషయానికి వస్తే పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అయినటువంటి చిత్రం దాదాపు వెయ్యి కోట్లకు పైగా వసూలు సాధించి దేశవ్యాప్తంగా ప్రభంజనం సృష్టించిన సంగతి తెలిసిందే.
హలో, అందరూ నిశ్శబ్దంగా ఉంటే మన డైరెక్టర్ నాగార్జున గారు.
ఫోటోలు, పూల కార్యక్రమాలు ఒకసారి ఫినిష్ చేసుకోండి. నేను నేను ఒకసారి ఇలా తిరుగుతా అంతే, తిరిగి. ఓకే ఓకే జరగ మన ఇంటికి వచ్చినట్టుంటుంది. ఆ, మా ఫ్యామిలీ అందరు ఇక్కడ నుంచే. అండ్ మన సినిమా ఇక్కడ ఇంత పెద్దగా ఆడడం ఒక స్పెషాలిటీ అయితే, ఫస్ట్ ఇక్కడ వచ్చి మా విజయ్ స్క్రీన్ లో చూడటం, ఏవిడిలో చూడటం, ఇంకో ఇంకో high. And rebel star Prabhas fans అందరికీ అందరికీ thank you, thank you so much. అసలు నైజాంలో ప్రొడక్షన్ లో అందరు నంబర్స్ మాట్లాడుకుంటే గర్వంగా ఉండాలి. అది ఆ, ఈ సినిమా ఇంత ఇన్ని రోజులు ఇంత పెద్ద విజయం జరిగినందుకు. అండ్ బుజ్జిని ఫైనలీ ఊరంతా తిప్పి, ఊరంతా దేశమంతా తిప్పి ఫైనలీ మహబూబ్ నగర్కి తీసుకొచ్చాడు మా రమేష్, బుజ్జి రమేష్. అండ్ అది సో యా, ఏ లవ్ it. Bujji fan. ఏ అన్- అందరికన్నా పెద్ద బుజ్జి ఫ్యాన్, బుజ్జి ఫ్యాన్. సో మా ఫైనలీ మన ఊరికి, మన జిల్లాకి ఎవరి మీద ఎవరు పడకండి, ఎవరు తోసుకొని దెబ్బలాటలు పడుకొని దెబ్బలు తినకండి బేసిక్లీ, అంతే. ఆ, ఓపికగా ఉండండి, పార్ట్ టూకి ఇంకా టైం ఉంది. రేపటి కోసం, రేపటి కోసం మహబూబ్ నగర్. Thank you, thank you అందరికీ.